Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క పథకాలను అయితే తీసుకురాబోతుందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ కేబినెట్ భేటీకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసిందండి. ఇక వరుసగా ఈ తేదీ నుంచి ఇవన్నీ కూడా పథకాలు అయితే రాబోతున్నాయండి. ముఖ్యంగా మహిళలకి, డ్వాక్రా మహిళలకి అయితే ఈ యొక్క పథకాలు అయితే వర్తించబోతున్నాయండి. అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే వీరికి డబ్బులు వస్తాయి అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే మహిళలు, డ్వాక్రా మహిళలకి అయితే తీసుకురావాలనేది చూస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకురావాలని చూస్తున్నారండి. కాబట్టి వరుసగా ఈ యొక్క పథకాలు అయితే రాబోతున్నాయండి. సో ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. సున్నా వడ్డీ పథకం ద్వారా రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఆల్రెడీ ఎవరైతే లోన్లు తీసుకున్నారో, ప్రజెంట్ ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్లు తీసుకోవాలనుకుంటున్నారో, లోన్లు తీసుకుంటున్నారో వీరికి సంబంధించి అయితే శుభవార్త అయితే రానుందండి. సో వీరందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఏ రకంగా డబ్బులు పడుతున్నాయంటే, ఫస్ట్ డ్వాక్రా మహిళ ఒక గ్రూపుకి సంబంధించి ఇరవై మంది అయితే ఉంటారండి. ఈ యొక్క ఇరవై మంది కూడా ఒక లోన్ తీసుకుంటే కనుక పది లక్షల లోన్ అయితే వస్తుందండి. ఈ పది లక్షలు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే అవుతుంది. ఈ లక్ష రూపాయల పైన వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. ఇంట్రెస్ట్ బ్యాంక్ అనేది జంప్ చేస్తుందండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇక్కడ డైరెక్ట్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే సున్నా వడ్డీ పథకం ద్వారా ఒకేసారి సంవత్సరానికి ఒకసారి కానీ, లేదంటే కనుక రెండు విడతల్లో కానీ ఒకేసారి అమౌంట్ అంతా కూడా డ్వాక్రా మహిళల అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ అకౌంట్లకి అయితే డైరెక్ట్ అయితే జంప్ చేస్తాయండి. అలా జంప్ చేసినప్పుడు డైరెక్ట్ బ్యాంక్ అయితే కట్ చేసుకుంటుంది. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఏం చేస్తారంటే అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు, ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం భరిస్తుంది. ఈ రకంగా రెండు వేల పంతొమ్మిది ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఆల్రెడీ లోన్స్ ఎవరైతే తీసుకున్నారో వారికి అయితే బెనిఫిట్ అయితే ఉంటుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలు వీరికైతే హెల్ప్ అయితే కానుందండి. వీరికి లోన్స్ ప్రొవైడ్ చేయడం, అదేవిధంగా వీరికి సంబంధించి ఈ ఈ విధంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడతాయండి ప్రభుత్వం నుంచి. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనేది చూస్తుంది. దీంతో పాటే డ్వాక్రా మహిళకి లోన్స్ కూడా ఇస్తున్నారండి. వీరికి సిక్స్ పర్సెంట్ మీద నలభై వేలు అయితే ఇస్తున్నారండి. రెండు సంవత్సరాలు తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు నలభై వేల నుంచి మూడు లక్షల దాకా కూడా స్త్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలుపుకుని వీరికైతే పలు సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నాయండి. ఇందులో మనకి ముఖ్యంగా లోన్స్ కూడా ఇస్తున్నారండి. ఏమైనా వ్యాపారాలు చేసుకుంటేలా ఉంటే కనుక, బిజినెస్లు చేసుకుంటేలా ఉంటే కనుక వీరికి సంబంధించి ఐదు లక్షల లోను ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రధానంగా డ్వాక్రా గ్రూపులో ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలు వీరికి మాత్రమే యొక్క అవకాశం అయితే ఉంటుందండి. బయట వ్యక్తులకైతే ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేయరండి. ఇక దీని తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అయితే వరుసగా రాబోతున్నాయండి.
డ్వాక్రా మహిళకి ఆడబిడ్డ నిధి పథకం అయితే రిలీజ్ చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది చూద్దాము. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారు, వీరందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో కాబట్టి వీరికి సంబంధించి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలో ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీని తర్వాత రేషన్ కార్డు అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. Caste income date of birth certificates అనేవి రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వస్తుందండి. సో మినిమంగా ఏంటంటే ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది రిక్వైర్మెంట్ అయితే ఉందండి. దీని తర్వాత ఏంటంటే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. చదువుకుంటే కనుక చదువుకున్న సర్టిఫికేట్ కూడా పెట్టండి. అంటే టెన్త్ క్లాస్ చదివితే కనుక టెన్త్ క్లాస్ మార్క్స్ మేము అనేది పెట్టండి, లేదంటే అవసరం లేదు. ఎందుకంటే ఇది మినిమంగా ఏంటంటే చదువుకుంటే ఒక డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటారండి, లేదంటే లేదు. చదువుకోలేకపోయినా కూడా ఇంటికి ఒక్కరికైతే రేషన్ కార్డులో ఒక్కరికైతే ఒక ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుందండి. ఇక దీని తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ రూల్స్ ఫిక్స్ చేస్తుందో ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ముందుగా ఈ యొక్క పథకం పొందాలంటే మహిళలు ఖచ్చితంగా ఈ రూల్స్ అన్ని కూడా తప్పకుండా పాటించాల్సి అయితే ఉంటుందండి. ఫస్ట్ కొంటే మీరు యూజ్ చేసే కరెంట్ బిల్లు ఎంతైతే యూజ్ చేస్తున్నారో సో ప్రతి నెల కూడా మీరు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయాల్సి అయితే ఉంటుందండి. అంటే మనకి ప్రభుత్వం ఒకేసారి యావరేజ్ అయితే తీసుకుంటుందండి, ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ. అలా యావరేజ్ తీసుకునే టైంలో మీరు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటేసి ఎక్కువ కరెంటు బిల్లు వాడుతున్నట్లయితే కనుక ఆ టైంలో మీకు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని సంక్షేమ పథకాల నుంచి ఇనెలిజిబుల్ అయితే పెట్టడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ యూజ్ చేశారనుకోండి డబ్బు ఉన్నట్టు ప్రభుత్వం అయితే గుర్తిస్తుంది. సో అందుకని ఏంటంటే కరెంటు బిల్లు ఎక్కువ వాడిన వాళ్ళకి ఇక్కడ ఏంటంటే సంక్షేమ పథకాలు ఇవ్వకూడదని చెప్పేసి గత ప్రభుత్వం తీసుకొచ్చిన రూల్ అండి. ఖచ్చితంగా ఈ యొక్క రూల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఎందుకంటే ఈ యొక్క రూల్ వల్ల చాలామంది కూడా ఫిల్టర్ అయిపోయే అవకాశం అయితే ఉందండి. కాబట్టి కరెంటు బిల్లు మీరు ప్రతి నెల కూడా యూజ్ చేసే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండేటట్టు ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఈ రూల్ అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక దీని తర్వాత మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అండి, సిటీల్లో అయితే కనుక త్రీ ల్యాక్స్, విలేజెస్లో అయితే కనుక రెండు లక్షల యాభై వేల కింద అయితే పరిగణిస్తారండి. రీసెంట్గా పెంచారండి ఒక యాభై వేలు అనేది. సో ఖచ్చితంగా యాన్యువల్ ఇన్కమ్ అనేది ఇలా ఉండాలండి. మీరు ప్రతి సంవత్సరం కూడా మీరు ఎర్న్ చేస్తే కనుక, ఇంతకన్నా ఎక్కువ ఎర్న్ చేసినట్లయితే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఇక దీని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టి ఉండకూడదండి. ఇక అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది పర్చేస్ చేసుకుని అయితే ఉండకూడదండి. ఫోర్ వీలర్ వెహికల్ మీ యొక్క ఆధార్ కార్డు పైన అయితే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకుని అయితే ఉండకూడదండి. ఒకవేళ కనుక ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ లాంటి అట్లాంటివి అయితే పర్లేదు, మినహాయింపు అయితే ఇస్తారు. రవాణాకు సంబంధించినవి ఉపాధి కాబట్టి ఇక్కడ మినహాయింపు అయితే ఇస్తారు.
ఇక దీని తర్వాత మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది లెక్కిస్తారండి. అంటే మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా సంక్షేమ పథకాలు అయితే రావండి. ఒకవేళ కనుక మీకు అద్దెల్లు ఉంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సొంత ఇల్లు ఉన్న వారికి అయితే ఇంటి విస్తీర్ణత లెక్కిస్తారండి. దీంతో పాటు వ్యవసాయ భూమి ఉందా లేదని చెప్పేసి చూస్తారు. ఒకవేళ ఉంటే కనుక సిటీల్లో ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఎకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆపేస్తుందండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సంక్షేమ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వారందరినీ కూడా వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తామని ఆల్రెడీ టీడీపీ మేనిఫెస్టోలో కూడా తెలిపిందండి. ఇక మినిమంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే ఈ యొక్క రూల్స్ అయితే తీసుకురాబోతుంది. ఈ రూల్స్ అన్ని కూడా ఖచ్చితంగా అయితే పాటించండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం Talliki Vandanam పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. సో మీకు aadabidda nidhi పథకం ద్వారా తెలుసు కదా అమౌంట్ ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలో జమ చేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే పడతాయండి ఈ యొక్క aadabidda nidhi పథ పథకం ద్వారా. అదేవిధంగా ఐదు సంవత్సరాలకు గాను ఒక్కరికి సంబంధించి తొంభై వేలు అయితే వస్తాయండి. ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క పథకం ఇస్తారండి. అంటే మీ రేషన్ కార్డులో మీ ఇంట్లో మీరన్నా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ పిల్లలు ఎవరన్నా ఉంటే లేడీస్ వారు అయితే పెట్టచ్చండి. ఈ రకంగా ఏంటంటే ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఒకవేళ కనుక ఒక ఇంట్లో పెన్షన్ తీసుకుంటున్నారు అనుకోండి, ఆ ఇంట్లో మీరు పెట్టుకున్నా కూడా వస్తాయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఏజ్ అనేది ఉండాలి. ఒకవేళ మీరు పెట్టుకోలేదంటే కనుక ఇంకెవరైనా పెట్టండి మీ ఇంట్లోని. సో ఈ రకంగా మీ రేషన్ కార్డులో ఉంటే కనుక ఒక్కరికైతే ఈ యొక్క పథకం అయితే వస్తుంది. దీని తర్వాత Talliki Vandanam పథకాన్ని కూడా తీసుకొస్తున్నారండి. Talliki Vandanam పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతున్నారో వారికి సంబంధించి పదిహేను వేలు అయితే ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. సో ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక Talliki Vandanam పథకం అనేది గత ప్రభుత్వం చూసుకుంటే కనుక అమ్మఒడి కింద తీసుకొచ్చారు. దాన్నే పేరు మార్చి ఇప్పుడు మనకి Talliki Vandanam పథకం కింద తీసుకురావడం జరిగిందండి. రాష్ట్రంలో ఉండేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి అయితే ఒక పథకం అయితే వర్క్ అవుతుందండి. ఇక Talliki Vandanam పథకాన్ని కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం మేలో స్టార్ట్ చేస్తారండి ప్రాసెస్ అనేది. జూన్ ఫిఫ్టీన్ కల్లా డబ్బులు అయితే పడిపోతాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఏం డాక్యుమెంట్స్ ఉండాలంటే, సో ప్రధానంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఖచ్చితంగా ఈ రూల్స్ అనేది పాటించాలండి. అదేవిధంగా వారి దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే పెట్టుకుని అయితే ఉండాలి. ఒక విద్యార్థికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఉండాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క రూల్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతుంటారో వారందరికీ సంబంధించి అయితే డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఒక సంవత్సరానికి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీని తర్వాత ఆధార్ కార్డు అయితే ఉండాలండి విద్యార్థికి సంబంధించి. Caste, income, date of birth certificates అయితే ఉండాలి. రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటు తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్, తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక మినిమంగా ఇవి ఉంటే సరిపోతుందండి. మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక స్కూల్స్లోని ప్రైమరీగా అక్కడ ప్రాసెస్ అనేది చేస్తారు. మిమ్మల్ని వెరిఫై చేసి మీకు వస్తుందా లేదని చెప్పేసి వాళ్ళు లిస్టులు అయితే ప్రిపేర్ చేసి అక్కడి నుంచి వాళ్ళే లిస్టులు అనేది ప్రభుత్వానికి అయితే పంపిస్తారండి. ఇక స్కూల్స్లోని ఇదే విధంగా జరుగుతుంది, కాలేజ్లో కూడా సేమ్ ఇదే విధంగా జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే Talliki Vandanam పథకానికి సంబంధించి ప్రైమరీగా అక్కడ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత సెకండరీ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే పంపిస్తారండి. అక్కడ సెకండరీ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మీ ఫాదర్ అకౌంట్స్ ఇస్తారు కాబట్టి మీ తల్లిదండ్రులు గార్డియన్ ఎవరైతే ఉంటారో వారైతే వెరిఫై చేయాల్సి అయితే ఉంటుంది. తంబు అయితే వేసి అప్పుడు వారికైతే ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే డైరెక్ట్ ఖాతాలు అయితే పడతాయండి. ఇద్దరు ఉంటే కనుక ఒకే డీటెయిల్స్ ఇచ్చి పెట్టుకోవచ్చు, ముగ్గురు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఇంట్లో ఎంతమంది చదువుతుంటే కనుక అంతమందికి కూడా ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క Talliki Vandanam పథకానికి సంబంధించి మేలో అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తుందండి. జూన్ ఫిఫ్టీన్ కల్లా డబ్బులు అయితే వేసేస్తుందండి. ఈలోగా మీరు ఇవి ఏర్పాట్లన్నీ కూడా చూసుకోండి, ఏ డాక్యుమెంట్స్ కావాలన్నీ కూడా. ఇక దీని తర్వాత నేను ఇందాక చెప్పాను కదండి రూల్స్, ఆ రూల్స్ అన్నీ కూడా సేమ్ ఈ పథకానికి కూడా వర్తిస్తాయండి. పక్కాగా మీరు అన్నీ కూడా పాటించండి, ఆ రూల్స్ అన్నీ కూడా దీనికి కూడా వర్తిస్తాయి. అలా ఉంటేనే మీకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఫ్రీ జర్నీ అయితే రాష్ట్ర ప్రభుత్వం బస్సు ప్రయాణం అయితే తీసుకొస్తుందండి. ఈ పథకం అనేది ఎప్పటి నుంచో డిలే అయితే అవుతుంది, ఈసారి మట్టికి తీసుకొస్తామని అయితే పేర్కొంది. రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఉచితంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. ఆధార్ కార్డు ఉంటే చాలు, ఫ్రీ జర్నీ అనేది వీరికైతే కల్పిస్తున్నారండి. ఇక ఈ యొక్క జర్నీ అనేది మనకి రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుందండి. ఈ యొక్క ఫిబ్రవరి ఎండింగ్ నుంచి అయితే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దీని తర్వాత రైతులకి ఇరవై వేలు అయితే ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వీరికైతే ఏడాదికి ఇరవై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఇరవై వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఇస్తుందంటే, సో కేంద్రం అయితే ఆరు వేలు అయితే ఇస్తుందండి, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే జమ చేస్తుంది. ఒకవేళ కనుక కేంద్రం పిఎం కిసాన్ పథకం ద్వారా అమౌంట్ అయితే పెంచుతామని అయితే చెప్పారు. ఒకవేళ పెంచితే కనుక కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పదివేలు అయితే ఇస్తుందండి. లేదంటే కనుక కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం పదిహే పద్నాలుగు వేలు అయితే రైతులకైతే జమ చేయడం జరుగుతుందండి. సో ఈ రకంగా ఏంటంటే మొత్తం మీద రైతులకి ఒక సంవత్సరానికి సంబంధించి ఇరవై వేలు అయితే పొంద పొందబోతున్నారండి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. ఇక రైతులకి ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి అయితే ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో వేస్తే ఒక పదివేలు ఇచ్చండి, లేదంటే కనుక ఒకేసారి వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎనిమిది వేలు జమ చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒక రెండు వేలు, లేదంటే ఇంకా ఎక్కువ కూడా రెండు విడతల్లో డబ్బులు అయితే ఇలా వేసే అవకాశం అయితే ఉందండి. మొత్తం మీద రైతులకు సంబంధించి ఇన్స్టాల్మెంట్లలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక ఎలిజిబిలిటీ ఉన్న రైతులందరూ కూడా తప్పకుండా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై అయితే చేసుకోండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. సో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి.
ఇక దీని తర్వాత విద్యార్థులకి మూడు వేలు నిరుద్యోగ భృతి అయితే చెల్లించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ప్రజెంట్ అయితే విద్యా దీవెన, అదేవిధంగా వసతి దీవెన పథకాల ద్వారా పెండింగ్ డబ్బులు కూడా చెల్లించి ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. అయితే దీని తర్వాత ఏంటంటే నిరుద్యోగ భృతి కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చూస్తుంది. నిరుద్యోగ భృతి రాష్ట్రంలో ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉంటారో, చదువుతూ ఉంటా ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతి మూడు వేలు అయితే నెలకైతే ఇవ్వబోతుందండి. సో పర్ఫెక్ట్గా ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క నిరుద్యోగ భృతి అయితే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించబోతుందండి. ఇక వరుసగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క పథకం అయితే తీసుకురాబోతుంది. ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇళ్ల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా శుభవార్త అయితే రాబోతుందండి. ఇప్పటికే ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఇల్లు స్థలాలు పొంది ఎవరైతే ఉన్నారో వారికి అయితే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సిటీలో అయితే కనుక రెండు లక్షల యాభై వేలు, విలేజెస్లో అయితే కనుక లక్ష యాభై వేలు కింద విలేజెస్లో అయితే కనుక లక్ష ఎనభై వేల కింద అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి ఇల్లు కట్టుకోవడానికి. ఇక త్వరలోనే కొత్త స్థలాలకు అప్లై చేసుకోవడానికి, కొత్త ఇల్లులకి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తామని చెప్పారు. సో కొత్త స్థలాలు, కొత్త రేషన్ కొత్త స్థలాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చండి, దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. దీని తర్వాత ఏంటంటే పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తుందండి. పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి ఏంటని చెప్పేసి మనకు త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు. అదేవిధంగా అప్పటి నుంచే మనకి రేషన్ కార్డులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. రేషన్ కార్డులు దరఖాస్తులు చేసుకోవచ్చు అప్పటి నుంచే. సో ఈ రకంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వరుసగా ఈ యొక్క పథకాలన్నీ కూడా రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.